అత్యుత్తమ విద్యా ప్రమాణాలతో, నైతిక విలువల బోధనతో ఎందరో విద్యార్థుల్ని తీర్చిదిద్ది ఉత్తమ పౌరులుగా దేశానికి అందించిన రాజమహేంద్రవరం సెయింట్ ఆన్స్ స్కూల్ గోల్డెన్ జూబ్లీ వేడుకలు ఈ నెల 27, 28వ తేదీల్లో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రిన్సిపల్ ఝాన్సీ వెల్లడించారు. పాఠశాల management staff and students alumni association ఆధ్వర్యంలో జరిగే ఈ వేడుకలకు సంబంధించిన వివరాల్ని స్థానిక గురుకులం రోడ్లో ఉన్న సెయింట్ ఆన్స్ స్కూల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ప్రిన్సిపల్ ఝాన్సీ, అల్యూమ్ని అసోసియేషన్ పూర్వ విద్యార్థుల సంఘం కోశాధికారి కోడి ప్రవీణ్ కుమార్ వెల్లడించారు. బుధవారం సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు ఈ గోల్డెన్ జూబ్లీ వేడుకలు జరుగుతాయని, సుమారు 2500 నుండి 3000 మంది విద్యార్థులు హాజరవుతున్నారన్నారు. ఇక్కడ చదివి ఐఏఎస్, ఐపీఎస్లతో డిఆర్డీఓలో కూడా ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్న వారు ఉన్నారని తెలిపారు.
Okay sir. Right, ఇప్పుడు మిమ్మల్ని పత్రికా విలేకరులందరినీ ఆహ్వానించింది ఎందుకంటే సెయింట్ ఆన్స్ స్కూల్ యొక్క ఔన్నత్యత అప్పుడే మేడం గారు చెప్పారు. ఇది 1970లో స్థాపించినటువంటి వ్యవస్థ. ఈ రోజుకి కూడా ఉన్నటువంటి విద్యా పాఠశాలల్లో ఉన్నతమైనటువంటి పాఠశాల. దగ్గర దగ్గరగా 2500 3000 మంది ఈ రోజుకి కూడా చదువుకుంటున్నారు. ఉన్నటువంటి పరిస్థితుల్లో మోస్ట్ ఎకనామికల్ స్కూల్ కింద కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో విద్య చాలా ఖరీదుగా అయిపోయింది. ఆ రోజునే 1970లోనే విద్య అందరికీ అందాలన్నటువంటి కాన్సెప్ట్తో స్థాపించినటువంటి ఈ స్కూల్లో మాలాంటి విద్యార్థులు చాలామంది, వందల మంది ఇందులోంచి బయటకు వచ్చారు. అలాగే ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు. మన రాజమండ్రి నగరంలోనే దగ్గర దగ్గరగా 25 మంది డాక్టర్లు, సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కూడా ఇదే స్కూల్ నుంచి వచ్చినటువంటి ఘనత ఉంది. బయట విదేశాల్లో అయితే అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, సింగపూర్ లాంటి దేశాల్లో అయితే కొన్ని వందల మంది ఇంజనీర్లుగా ఇదే స్కూల్ నుంచి బయటకు వెళ్ళి పనిచేస్తున్నటువంటి వ్యవహారం ఉంది. సంతోషకరమైన విషయం ఏంటంటే 50 సంవత్సరాల వసంతం మన కోవిడ్లో జరుపుకోవాలి. యాక్చువల్గా 70లో అయింది కనుక 2020లో జరిపించవలసినటువంటి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఏదైతే ఉందో ఆ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ కోవిడ్ వల్ల పోస్ట్ పోన్ అయ్యి ఇది ఈ నెల 27వ తారీఖు, 28వ తారీఖుని చేసుకోవాలని స్కూల్ మేనేజ్మెంట్ నిర్ణయించింది. ఆ నిర్ణయానికి అలుమ్ని అంటే మా పాత పూర్వ విద్యార్థులందరం కూడా కలిసి ఇది ఒక మహా పండగగా చేసుకోవాలన్న కోరికతో, తపనతో అన్న బొప్పన బ్రహ్మాజీ గారి అధ్యక్షతన మా ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఈయన, అలాగే వైస్ ప్రెసిడెంట్ కనకం కేదార్ గారు, జాన్సన్ గారు, ఇలాగ అందరం కలిసి ఈ స్కూల్కి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో మీ అందరి ముందుకు వచ్చాము. మీరు మీ మాధ్యమం ద్వారా, మీ యొక్క మీడియా ద్వారా మా పూర్వ విద్యార్థులందరికీ కూడా సంకేతం అందేటట్టుగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. బేసికల్గా అపార్ట్ ఫ్రమ్ this ఆ రోజున కూడా మీ అందరూ కూడా వచ్చి మా స్కూల్ యొక్క కార్యాచరణలో మీరు కూడా భాగస్వాములు అయ్యి ఆ యొక్క జరుపుకున్నటువంటి సెలబ్రేషన్స్ని 10 మందికి జరిపేటట్టుగా, 10 మందికి తెలిసేటట్టుగా మీరు తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఈ నెల డిసెంబర్ 27వ తారీఖున, 28వ తారీఖున జరపబడుతున్నాయి. సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల దాకా స్కూలు ప్రస్తుత విద్యార్థులతోటి ప్రోగ్రామ్స్ జరుగుతాయి. అలాగే 4 గంటల నుంచి 8 గంటల దాకా పూర్వ విద్యార్థులు బ్యాచ్ బ్యాచ్ల కింద, అంటే సుమారుగా 40 బ్యాచ్లు, 45 బ్యాచ్లు వస్తాయి కనుక అందరూ ఎవరికాళ్లే ఇదే స్కూల్ ప్రెమిసెస్లో అందరం కలిసి సంతోషంగా హ్యాపీగా గడపాలన్న నిర్ణయంతో ఉన్నాం. సో 4 గంటల నుంచి 8 గంటల దాకా ఒక గంట లేట్ అయినా 8, 9 అయినా 10 అయినా ఇక్కడే ఉండి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అన్న కాన్సెప్ట్తో నడుస్తుంది వ్యవహారం అంతా. మీరందరూ పూర్వ విద్యార్థులు ఈ మెసేజ్ మీడియా ద్వారా అందుకున్నటువంటి పూర్వ విద్యార్థులు అందరూ కూడా మన ఫ్రెండ్స్కి మేము ఎవరికైనా చెప్పలేకపోయినా, మేము ఎవరికైనా కన్వే చేయలేకపోయినా అది అన్యదా భావించకుండా అందరూ కూడా వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.